హాయ్ అండి, welcome to Veeras cookings. ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి క్యారెట్ బొబ్బట్లు. చూసారా ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉన్నాయో. సో నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుందండి, చాలా బాగా వచ్చాయి. సో దీని తయారీ విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని 2 కప్స్ వరకు గోధుమ పిండి అయితే యాడ్ చేశాను నేను. ఎందుకంటే మైదా పిండితో చేస్తారు కదా, సో నేనైతే గోధుమ పిండి తీసుకున్నానండి. మంచిది, హెల్త్కి మంచిది అని చెప్పి నేను గోధుమ పిండి తీసుకున్నాను. 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుని అంటే బాగా కలుపుకోవాలండి. సో ఇలా హోల్డ్ చేసిన తర్వాత నేను 4 టేబుల్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కూడా యాడ్ చేసి ఆయిల్ కూడా బాగా పిండి అంతా మిక్స్ అయిపోయేలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత వాటర్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. సో గోధుమ పిండి, చపాతీ పిండి మనకి ఏ టైప్లో చేసుకుంటాము కానీ అంతకు మించి కొంచెం పలుసుగా కలుపుకోవాలి పిండి. సో బొబ్బట్లకి స్మూత్గానే ఉండాలి కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను పిండిని అయితే 1 అవర్ బిఫోర్ పెట్టానండి. లాస్ట్లో కూడా కొంచెం ఆయిల్ మిగిలితే దానికే వేసేసి పెట్టేశాను. సో చూసారు కదా పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. సో మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. సో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి నేను GRPA తీసుకుంటానండి, చాలా బాగుంటుంది. సో క్యారెట్ తురుము నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. నెయ్యి కూడా నేను టేస్ట్కి తగ్గట్టు తీసుకున్నానండి, ఇందులో ఎవరిష్టం, నెయ్యి ఎంత తీసుకున్నా బాగానే ఉంటుంది కాబట్టి. సో దానికి ఏం కొలత ఏం పెట్టలేదు. సో కొంచెం బాగా ఉడకనించాలి, అంటే నెయ్యితో తప్ప వాటర్ పోయకూడదు. క్యారెట్ హల్వా అంటే అందరికీ తెలిసే ఉంటుంది. సో కొంతసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాం. సో మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల క్యారెట్ అనేది కొంచెం బాగా మగ్గి బాగుంటుందని పెట్టాను. ఒక 5 మినిట్సేనండి, ఎక్కువసేపు కూడా కాదు. సో చూసారు కదా అయిపోయింది. సో ఇంకోసారి కలుపుకొని చెక్ చేసుకోవాలండి, అది కొంచెం మ్యాష్ అవుతుందా లేదా. ఎందుకంటే నార్మల్ క్యారెట్ హల్వాకి సో మనకు కొంచెం రఫ్గా ఉన్నా పర్వాలేదన్నమాట. మనం చేసుకునేది బొబ్బట్లు కాబట్టి అండి. సో స్మూత్గానే ఉండాలి, క్యారెట్ కూడా స్మూత్గా ఉండాలి. నేను చూసి చెక్ చేశాను, ఇంకా కొంచెం ఉడకాలి. సో అందుకే మళ్ళీ కొంతసేపు ఉంచాను. సో చూసారు కదా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను 1 కప్ వరకు షుగర్ యాడ్ చేశాను, అంటే ఒక పావు కేజీ వరకు షుగర్ యాడ్ చేశాను.
ఈ షుగర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఈ షుగర్ వాటర్ అంతా పోవాలండి, దగ్గర పడిపోవాలి. చూసారు కదా, అడుగట్టకుండా తిప్పుకుంటూ ఉండాలండి. సో చూసారు కదా, వేసిన షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోయింది. సో తర్వాత నేను 1 స్పూన్ వరకు ఇలాచి పౌడర్ యాడ్ చేశానండి. ఇది కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఏ ఫ్లేవర్ అయినా ఇలాచి పౌడర్తోనే వస్తుంది స్వీట్కి. సో నేను ఈలోపు కొన్ని బాదం అయితే తీసుకున్నాను, కౌంట్ అయితే చేయలేదు. నాకు బాదం వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి వేసాను. దీనైతే బాగా మ్యాష్ చేసుకున్నానండి, దంచుకున్నాను బాగా. ఈ పౌడర్ని లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఇచ్చాను, బొబ్బట్లకు బాగుంటుందని వేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. నేను బాదం ఒకటే వేసాను, వేరే ఏమీ లేదు. కాజు కూడా యాడ్ చేయలేదండి. సో బొబ్బట్లు చేయడానికి నేను ఒక ప్లాస్టిక్ కవర్ అనేది తీసుకున్నాను. పిండిని చూసారు కదా, ఇంకా స్మూత్గా అయిపోయింది, 1 అవర్ అయింది కాబట్టి. సో ఇప్పుడు చిన్న చిన్న ఉండలు, అంటే మనకి బొబ్బట్టు ఏ సైజు కావాలనుకుంటున్నామో ఆ సైజు ఉండలు తీసుకొని ఆ ప్లాస్టిక్ కవర్కి నెయ్యి రాసుకొని ఈ రకంగా చేత్తోనే చేసుకోవాలండి, కర్ర అయితే యూజ్ చేయలేదు. సో చేసిన మిశ్రమాన్ని అంతా ఇలా చేసి రౌండ్ రౌండ్గా చుట్టేసుకొని చేత్తోనే నొక్కాను నేనైతే, అప్పుడే బాగా వస్తాయి బొబ్బట్లు. ఇలా ప్లాస్టిక్ కవర్ మీద చేసుకుంటే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుందండి చేతికి. సో బొబ్బట్లు కాబట్టి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో పెనం పెట్టుకొని నెయ్యి వేసుకొని ఈ చేసిన బొబ్బట్లు స్మూత్గా తీసి వేసేసాను. అసలు నెయ్యి వేసి ఇలా 2 తిప్పులు తిప్పుతుంటే చపాతీ పొంగినట్టు పొంగాయండి, భలే వచ్చాయి అసలు. సో ఆ పొంగితేనే మనకి వెరీ స్మూత్గా వస్తాయి అన్నమాట బొబ్బట్లు, ఊరికే అతుక్కుపోయినా బాగోవు. సో చూసారు కదా ఎలా పొంగుతున్నాయో, ఇలా అయితే చేశాను నేను. అదేవిధంగా మిగిలిన వాటికి కూడా స్టఫ్ చేసి ముందే పెట్టుకున్నాను. అన్నిటికీ స్టఫ్ చేసి ఒకేసారి పెట్టుకుందామని చెప్పేసి 3 3 ఈసారి అయితే 3 3 వేసానండి. ఫస్ట్ టైం 1 వేసాను కదా, 3 3 వేసాను, ఒకేసారి అయిపోతుంది అనేసి. చాలా ఫాస్ట్ కూడా అయిపోయాయి. నాకు హల్వా చేయడానికి టైం పట్టింది కానీ బొబ్బట్లు అయితే చాలా ఈజీగా అయిపోయాయండి. సో ఇష్టంతో చేసే ఎప్పుడు కష్టం అనిపించమంటారు, అదే నిజమేమో. మరి ఇంత కష్టపడి బొబ్బట్లు చేశాను కదా, ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో వేడి వేడి carrot halwa bobbatlu అయితే రెడీ అయిపోయాయి. ఎలా ఉందో కామెంట్స్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. Bye bye.